లారీ కట్టే వస్తానే.
Hi friends, welcome to MsPalnaduVibes. ఈరోజు జరగబోయే సీనియర్స్ పందానికి వచ్చిన జత అండి జిల్లెల నాగిరెడ్డి గారి బుల్స్.
రేటు రేటు మరి పోవాలా మీరు? మళ్ళీ రెండు
ఈరోజు సీనియర్స్ పందానికండి జిల్లెల నాగిరెడ్డి గారి బుల్స్
అది
అన్నంబట్లూరు పాలెంలో జరిగే పందానికి వచ్చినాయండి.
రాత్రి కింద పడుతున్నాడన్నా, ఎదపోవాల్సింది వస్తుంది హాస్పిటల్కి. రాత్రి కింద పడుతున్నాడు, అయ్య పట్టుకున్నాడు వచ్చి, అయ్య ఊరుకో. అమ్మా రాత్రి హాస్పిటల్ ఆతని.
ఆహా. ఎవరెవరే ఓయబ్బా.
మేమేమో కూర్చొని తింటున్నాం అటు వాళ్ళకి తిరిగి పడరా.
సరే అమ్మా.
జిల్లెల నాగిరెడ్డి గారి బుల్స్ అండి అన్నంబట్లూరు పాలెంలో సీనియర్ పందానికి వచ్చినాయి.
ఏమలే ఎవరికి పెడతావు? పెట్టినా ఇక్కడ చల్లగా ఉంది, అంత నీళ్ళు వస్తున్నా.
జిల్లెల నాగిరెడ్డి గారి బుల్స్ ఈరోజు అన్నంబట్లూరు పాలెంలో జరిగే సీనియర్ పందానికి వచ్చినాయండి.